యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలంలో పాల్గొనుట ద్వారా వాక్య వాగ్దానం ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏడవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నేటి దిన దేవుని వాక్య వాగ్దానము సిలువ స్వస్థత. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనము. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు మనల్ని రక్షించడానికి సిలువలో బలియాగం కావడానికి సిద్ధపడే వచ్చినారు. ఈ లోకంలో ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకునే స్వభావం ఎందరిలో ఉంటుంది? ఈ మానవాళి రక్షణార్థమై యెహోవా దేవుడు తన కుమారుని స్వరక్తమును క్రయధనముగా చెల్లించే విధముగా మానవాళి వద్దకు పంపి ఉన్నారు. యెషయా ప్రవక్త తన ప్రవచనం ప్రకారము యేసుక్రీస్తు రాకమునుపే దేవుని యొక్క చిత్తము నెరవేర్పు తెలిపి ఉన్నారు. దౌర్జన్యములు, అన్యాయములు, హత్యలు, దోపిడీలతో నిండిపోయిన ఈ మానవాళి కఠిన హృదయాల్లో ప్రేమ, త్యాగం అనే దైవ లక్షణాలు నింపడానికి వచ్చిన యేసుక్రీస్తు తన సువార్త బోధలతో ఎన్నిసార్లు బోధించినను మతాధికారుల యొక్క మూర్ఖ ప్రవర్తన స్వభావము ఏమాత్రము మారలేదు. ఆయనను సహించలేకపోయారు సరిగదా. యేసుక్రీస్తు బోధలు మాటలు వింటున్న ప్రజల యొక్క స్వభావములో ఆయన పట్ల మార్పు మొదలయ్యేసరికి మతాధికారులలో కలవరం ప్రారంభమయ్యింది. ఎక్కడికి వెళ్ళినా అక్కడికి ప్రజలు జనసమూహాలు సందోహాలుగా తండోపతండాలుగా వచ్చి యేసు బోధలను వింటూ రోజుల తరబడి ఆకలి దప్పులు మర్చిపోయి ఆత్మీయంగా బలపడేవారు. ఇది పరిసయ్యులకు, సద్దూకయ్యులకు, మతాధికారులకు నచ్చలేదు. ముఖ్యంగా రోగాలను స్వస్థపరచుచు, చనిపోయిన వారిని లేపుతూ పాపక్షమాపణ చేయడం వారికి కంటగింపుగా ఉన్నది. ఏ అధికారంతో చేస్తున్నావని దేవుని కుమారుని ప్రశ్నించేవారు. అయినా కూడా అంతే నేర్పుగా వారు నోరు మూసే విధముగా సమాధానం చెప్పేవారు. ఆయనపై ఆగ్రహించి కుట్రలు చేసేవారు, ప్రజలను రెచ్చగొట్టేవారు. ఆయన తండ్రి ఇచ్చిన పనిని ముగించాలని దౌర్జన్యము నొందెను, బాధింపబడినను నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా నుండునట్లు యేసుక్రీస్తు వారు నోరు తెరవలేదు. యేసుక్రీస్తు శిలువపై తన్ను తాను మరణమునకు అప్పగించుకొనెను. మన కోసము సమాధానార్థమైన శిక్షను అనుభవించెను. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నలభై రోజులు శిలువ ధ్యానముల ద్వారా మనకు ఉన్న శ్రమలు, కష్టములు, ఆపదలు, ఇబ్బందులు, మనల్ని బంధిస్తున్న వాటి నుంచి విడుదల పొందడానికి దేవుడు సువర్ణ అవకాశమును మరొకసారి సజీవులుగా ఉన్న మనకు ఇచ్చి ఉన్నారు. కావున యేసయ్యను తలంచుచు శిలువ శ్రమల ధ్యానములలో పాపములను ఒప్పుకొని శాపములను కొట్టివేసుకుని ఆయన రక్తములో మునిగి శుద్ధులై పరిశుద్ధాత్మ శక్తిని పొంది ధ్యానకాలపు నలభై దినములన్నీ ఆయన సన్నిధిలో నివసించగల భాగ్యములను సిలువనాథుడైన యేసుక్రీస్తు మనెల్లరకు అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ప్రార్థన. సర్వోన్నతుడా, కృపోన్నతుడా, సర్వాధికారి, స్వస్థతనిచ్చే రక్షక, ఈ సమయం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ కృపాతిశయమును బట్టి వందనములు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకు మమ్మల్ని సజీవుల లెక్కలో పెట్టి మరుగుపరిచిన విధానము నిమిత్తమై నీకు ఏమి ఇచ్చి రుణము తీర్చగలము? నేడు ఈ ప్రార్థన ద్వారా నీ సన్నిధికి రానిచ్చినందుకు స్తోత్రములు. విజ్ఞాపన ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు అంగీకరించి లక్ష్యపెట్టి పట్టజాలనంత విస్తారమైన దీవెనల వర్షం కుమ్మరించుము. మాలో ఎవరైనా అనారోగ్యములతో ఉన్నారేమో వారికి సంపూర్ణ స్వస్థత దయచేయము. నేడు ఎవరైతే జన్మదినములు, వివాహ దినములు, గృహ వేడుకలు, నూతన ఆలోచనలు చేస్తూ ఉన్నారో వారిని దీవించుము, తోడుగా ఉండి నడిపించుము. సైతాను శోధన ఎదుర్కొంటున్న వారికి నీ శిలువ రక్తంతో విడుదల దయచేయము. సైతాను శక్తులపై నీ అమూల్య రక్తము జల్లి వాడి పీడ నుండి విడుదల దయచేయము. త్వరలో పరీక్షలు రాస్తున్న వారికి నీ బిడ్డలందరికీ జ్ఞానము కొదువగా ఉంటే సమృద్ధి జ్ఞానము దయచేయము. పరీక్షలను ఎదుర్కొనే సామర్థ్యము, విజయము అనుగ్రహించుము. ఉద్యోగమును ఆశిస్తున్న వారికి ఉద్యోగములను, వివాహములు జరగవలసిన వారికి మంచి తోడును దయచేయము. ఆర్థిక ఇబ్బందులు, కోర్టు వ్యాజ్యములు, నష్టములు, కష్టములు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్న వారికి విడుదల దయచేయము. మా ప్రార్థన ఎవరైతే వినుచున్నారో, ఎవరైతే ఏకీభవిస్తూ ఉన్నారో వారందరికీ మంచి పరిష్కారము చూపుము, ఆశీర్వాదములతో నింపుము. మోసం చేయు వారి బారి నుండి విడుదల దయచేయము.
చంటి బిడ్డల నుండి ముదుసలి వరకు ప్రతి నీ బిడ్డ కోరికను మనుషులందరి కొరకు, పరిపాలకుల కొరకును, అధికారులందరి కొరకును, మా యాజకుల కొరకును, ప్రా ప్రార్థనాపరుల కొరకును ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించమని, అరవదంతలు నూరంతలు ఫలములను దయచేసి మమ్మను దీవించి మాలో దృఢ విశ్వాసం పాదుకొల్పమని మా రక్షకుడును నీ కుమారుడును సిలువనాథుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. త్రియేక దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చునుగాక, ఆమెన్. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములు మహిమ కలుగును గాక, ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
పాపమెరుగ నటి ప్రభుని బాధ పెట్టిరి, పాపమెరుగ నటి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను పల్కి శ్రమలు పెట్టిరి, శ్రమలు పెట్టిరి, శ్రమలు పెట్టిరి. దరికి వాచు వారి జోచి దాగడాయిను, దరికి వాచు వారి జోచి దాగడాయిను. వెరువకుండా వెళ్ళి తన్ను వెల్లడించెను, వెల్లడించెను, వెల్లడించెను. నిరపరాధి అయిన తండ్రిని నిలువ బేటిరి, నిరపరాధి అయిన.